VS369TV news కి స్వాగతం.
విద్యార్థుల ఐక్యత! విద్యార్థుల ఐక్యత! బస్సులను వెంటనే నడపాలి, బస్సులను నడపాలి, సమయానికి బస్సులను వెంటనే నడపాలి, సమయానికి బస్సులను వెంటనే. అధికారులను నిర్లక్ష్యం చేస్తున్న అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్య వైఖరి. ఈరోజు నంద్యాల జిల్లా పాములపాడు మండల కేంద్రంలో మోడల్ స్కూల్ విద్యార్థులు, ఐటీఐ విద్యార్థులు ఈరోజు నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. కారణం ఏంటంటే, ఆర్టీసీ డిపో మేనేజర్ గారు సరైన సమయానికి బస్సులు నడపనందుకు విద్యార్థుల లెసన్స్ కానీ విద్యార్థుల చేయకుండా విద్యార్థులకు సహకరించాల్సిన బాధ్యత డిపో మేనేజర్ పై ఉందని, అదే సందర్భంలో దాదాపుగా 170, 180 పాసులు ఉంటే ఆ 170, 180 పాసులకు ఒక బస్సును నడిపి చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి విద్యార్థులకు అదనంగా ఇంకొక బస్సు వేయాలని చెప్పేసి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే విద్యార్థులు వేలకు వేల రూపాయలు పాసులు కట్టి ఈరోజు 170 పాసులున్న విద్యార్థులకు 60 మంది బట్టి ఒక బస్సు వేసి తూతు మంత్రంగా డిపో మేనేజర్ గారు కాలయాపన చేస్తా ఉన్నారు. ఫుట్పాత్ మీద, మెట్ల మీద కూర్చొని విద్యార్థులు సమయానికి కాలేజీకి అటెండ్ కాక విద్యకు దూరం అవుతున్నారు. కాబట్టి విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని అదనంగా ఒక బస్సు వేసి, అదనంగా ఒక బస్సు వేసేదే కాకుండా రూట్ ఆఫీసర్ను పంపించి ఆ రూట్ లో ఏ ఏ బస్సులు పోతున్నాయి, పిల్లలకు అందుబాటులో ఉందా లేదా, పిల్లల కాలేజీకి సరైన సమయానికి బస్సులు వెళుతున్నాయా లేదా అని చెప్పేసి ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత డిపో మేనేజర్ గారికి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. తొందరలో విద్యార్థుల సమస్యను పరిష్కరించకుంటే బహుజన సమాజ్ పార్టీ తరఫున పెద్ద ఉద్యమం చేస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేసుకుంటూ జై భీమ్, జై భారత్.